పైన టైటిల్లో చూసే ఉంటారు, పూజా మందిరానికి సంబంధించిన ముఖ్యమైన ఆరు సూత్రాలేంటి. సో మనము ఎన్ని పెద్ద పెద్దగా పూజలు, హోమాలు, యాగాలు, వ్రతాలు, నోములు లాంటివి చెయ్యకపోయినా జనరల్గా మనం ప్రతిరోజు పూ నిత్య పూజలో మనం పాటించవలసిన ఆ పూజా మందిరంలో కానీ ఎప్పుడు కానీ మనం ద్వారం తీయగానే బ్యాడ్ స్మెల్ అనేది రాకూడదు. సో ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం. పూజా మందిరంలో ఎప్పుడు కూడా గమ గమ అని సో మనకి మంచి సువాసన అయిన స్మెల్ అనేది ప్రతిరోజు కూడా ఎప్పుడు మనం పూజా గది ఓపెన్ చేసినా కూడా మనకి అంత అద్భుతమైన స్మెల్ అనేది రావాలి. సో ఎక్కడైతే సుగంధ పరిమళమైన వాసనలు ఉంటాయో అక్కడే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. అంటూ ప్రతిరోజు ఏ ఇంట్లో అయితే ధూపం వేస్తూ ఉంటారో బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ప్రతిరోజు కూడా మీరు దీపాలు అనేది మీరు చిన్నవి వెలిగించినా పెద్దవి వెలిగించినా కూడా మనము నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. దీపాలు ప్రతిరోజు కూడా శుభ్రంగా ఉండాలి, నీట్గా. సో ఇది మనకి రెండవ పాయింట్. సో దీపాలు రోజు కడగాల కానీ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. తప్పనిసరిగా ప్రతిరోజు శుభ్రం చేసిన దీపాలనే వెలిగించుకోవాలి. మూడవ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే పూజా మందిరం క్లీన్గా ఉండాలి కదా అని ప్రతిరోజు తుడిసిన దాన్నే తుడుచుకొని క్లీన్ అలా ఎక్కువగా కూడా క్లీన్ చేయకూడదు, ఓకేనా? సో మీరు పూజా మందిరం ఫోటోలు కానీ గోడలు కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ అలా వచ్చింది అంటే ఆ రోజు కూడా మీరు క్లీన్ చేయకూడదు, ఆ రోజు ముందు రోజు చేసుకోవచ్చు, ఓకేనా? సో తప్పనిసరిగా ఇవి గుర్తు పెట్టుకోవాలి. నెలకి ఒక్కసారి మాత్రమే గోడలు, పటాలు ఇలాంటివన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. రోజు కూడా ఫోటోల్ని మనము ఇంట్లో క్లీన్ చేస్తూ ఉండకూడదు. ఇల్లైనా కూడా అంతే, వారానికి రెండు సార్లు ఇల్లు తడి బట్ట పెట్టుకొని క్లీన్ చేసుకుంటే చాలు. నాలుగవ పాయింట్ ఏంటి, మనం పూజా మందిరంలో ప్రతి ఒక్కరూ పాటించవలసింది అంటే ఎప్పుడూ కూడా పూజా మందిరంలో లైట్ అనేది ఒక చిన్న లైట్ వెలుగుతూనే ఉండాలి. అంటే ఒక్కోసారి మనకి దీపం కొండెక్కినా కూడా మనకి ఆ దోషం మనకు తగలకుండా ఉండాలి అంటే అక్కడ లైట్ అనేది ఎప్పుడు వేసి ఉండాలి. పూజా మందిరం ఉన్న వాళ్ళు అలా లైట్ వేసుకుంటారు. మేము ఒక చిన్న షెల్ఫ్లో గదిలోనే పూజా మందిరం ఉంచుకున్నాము, మేము అలా చేయలేం కదా అనుకునే వాళ్ళు కూడా మీరు మనం అనుకుంటే ఏదైనా కూడా ఏర్పాటు చేసుకోగలం కదా. సో దాని ముందు భాగంలో కానీ లేదంటే పై భాగంలో కానీ మీరు లోపల లైట్ వేయకపోయినా నా ముందు భాగంలో కూడా మీరు ఒక లైట్ని అరేంజ్ చేసుకోవాలి. ఎక్కడ పూజా గది ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఒక లైట్ అనేది వెలుగుతూ ఉండాలి. ఇక ఐదవ పాయింట్కి వచ్చి మనము ఈరోజు పూజ చేసింటాము, ఈరోజు పువ్వులన్నీ అలంకరణ చేసింటాం కదా, రేపటికి అది నిర్మాల్యంగా మారిపోతుంది. ఆ పువ్వులు ఎప్పుడు కూడా అవన్నీ తీసి ఆ పూజా మందిరంలోనే ఒక మొడుకులో ఉంచేసి మళ్ళీ వేరే పూలు పెట్టి పూజ అనేది చేసేస్తూ ఉంటారు. అవి అక్కడే చెడిపోయి వాసన వచ్చి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అక్కడ దానివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉత్పత్తి అవుతుంది. సో నిర్మాల్యము అనేది ఎప్పుడు కూడా పూజా మందిరంలో ఉంచకూడదు. ఎప్పుడు మనం ఆ పువ్వులు తీసి క్లీన్ చేస్తామో అప్పటికప్పుడే వాటిని బయట ఉంచేయాలి. లేదా శుక్రవారాలు సోమవారాలు మాకు అలా సెంటిమెంట్ ఉంటుంది, మేము అలా వెయ్యము అనేవాళ్ళు ఒక కవర్ కేసి ఇంట్లోనే ఇంకా వేరే చోటు ఉంచాలి. అంతేగాని పూజా మందిరంలో నిర్మాల్యము, ఆ కాలిపోయిన ఒత్తులు కానీ, అక్కడ మనం పూజా మందిరంలో తీసేసిన పువ్వులు కానీ, అగ్గి పుల్లలు కానీ ఇలాంటివన్నీ కూడా ఆ పూజా మందిరంలో ఉండకూడదు. వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ తీసేస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా పువ్వులు మీకు ఇంట్లో ఉన్నా లేదు మీరు కొనుక్కోవచ్చే పూలైనా కూడా ప్రతిరోజు ఒక్క పుష్పం పెట్టి కూడా మీరు దీపారాధన అని కూడా చేసుకోవచ్చు అమ్మవారికి కానీ. సో మీరు పూజించే ఏ దేవునికైనా కూడా ప్రతిరోజు ఒక పుష్పమైనా మనం సమర్పించాలి దేవుడికి. సో ఆరవ పాయింట్ ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసిన ఆరవ పాయింట్, మనం పెద్ద పెద్ద పూజలు చేసుకోకపోయినా ఈ ఆరు పాయింట్లు పాటిస్తూ మనం నార్మల్గా దీపారాధన చేసుకున్నా కూడా మనకి అన్ని శుభాలే కలుగుతుంది. ఆ ఆరవ పాయింట్ ఏంటి అంటే నామజపం. కలియుగంలో మనకి యజ్ఞాలు యాగాలు కంటే కూడా నామజపానికే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. సో మనం నామజపాన్ని ఏ దేవుడికైనా, మీకు శివయ్య ఇష్టమా లేదా కృష్ణుడి ఇష్టమా లేదంటే ఇంకా అమ్మవార్లు ఎవరా అనేది అది మీ ఇష్టం. ఆ వాళ్ళ నామం అనేది ఎప్పుడు కూడా పూజా మందిరంలో, సో ఏ రోజు శివయ్య పూజ చేసుకుంటూ ఉన్నట్లయితే ఓం నమ శివాయ అనే పెన్ డ్రైవ్ లాగా యూస్ చేసి దాంట్లో కూడా మనకి నామజపం అనేది మీరు ఎప్పుడు పూజా మందిరం దగ్గరికి పోయినా కూడా ఆ సౌండ్ అనేది మనకి వినిపిస్తూ ఉండాలి. అలాగే ఆ పాటలు పాటలు దేవుడికి సంబంధించిన పాటలు కానీ నామ జపం కానీ మీరు ఏ దేవుడిని ఇష్టపడతారో ఆ నామాలన్నీ కూడా మనకి ఆ పూజా మందిరంలో వినిపిస్తూనే ఉండాలి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అలా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా కూడా ఆ ఇంటిని సో ఆ భగవంతుడు మనకి పరిపూర్ణంగా రక్షణ కలిగిస్తాడు అని అందులోని ఆంతర్యం. అలాగే మనం పూజ చేసుకోవడానికి ఆ పూజా మందిరంలోకి వెళ్ళినట్లయితే ఆ సౌండ్ వల్ల వచ్చే వైబ్రేషన్ వల్ల మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా వెళ్ళిపోతుంది. దానివల్ల మనం కూడా ఏకాగ్రతగా పూజ అనేది చేసుకుంటాం. ఓకేనా? సో ఇదైతే చాలా ఇంపార్టెంట్గా చేసుకోవాల్సిన విషయం. మనం మనసు పడితే ఏదైనా చేసుకోగలము. ఇది ఫ్రెండ్స్ ప్రతి ఇంట్లోనూ పూజా మందిరంకి సంబంధించిన ఆరు రకాల సూత్రాలు మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఇల్లాలు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన సూత్రాలు. మనం పెద్ద పెద్ద పూజలు చేయకపోయినా ఈ ఆరు సూత్రాలని పాటించి మీరు జస్ట్ దీపం వెలిగించి దండం పెట్టుకుంటే కూడా చాలు. సో మనకి భగవంతుని అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. సో అలాగే మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షనల్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తుంది. సో ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. రేపు ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.